రండి, ఇటు వచ్చి ఉంటే సీక్వెన్స్కి వెళ్ళిపోవచ్చు. ఇట్లా వేసుకుని వాళ్ళు వేసుకో. Okay sir.
Okay.
Okay sir.
Okay, కొంచెం వెనక పెట్టు.
Okay sir. ఇక్కడ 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 ఇక్కడ.
ఇటు చూడు.
Okay sir.
ఇంకా ఇటు చూడు బ్రదర్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇంకా ఆ, అందరు అట్లా రే- ఇటు చూడు.
Okay sir.
కున్నా.
రండి, ఇటు వచ్చి ఉంటే సీక్వెన్స్కి వెళ్ళిపోవచ్చు. ఇట్లా వేసుకుని వాళ్ళు వేసుకో. Okay sir.
Okay.
Okay sir.
Okay, కొంచెం వెనక పెట్టు.
Okay sir. ఇక్కడ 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 ఇక్కడ.
ఇటు చూడు.
Okay sir.
ఇంకా ఇటు చూడు బ్రదర్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇంకా ఆ, అందరు అట్లా రే- ఇటు చూడు.
Okay sir.
కున్నా.